Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అడుగు ముందుకు వేస్తే చస్తావ్ నాలుగో భాగం. రచన వసుంధర గారు. రామేశం తన మిత్రులతో విషయం చర్చించాడు. ఇంతవరకు మామూలు యాత్రా ప్రదేశాలు చూశాం, ఇలాంటి ప్రాంతం కూడా ఒకటి చూడాలనుంది. మామూలుగా కార్లలో వెళ్ళి రావటంలో ఏముంది, ఇబ్బందులతో కూడిన ప్రయాణం ఒకటి చేయాలనుంది అన్నాడు ఠాగూర్. మిగతా ఇద్దరు కూడా అతన్ని బలపరిచారు. అయితే నేను సిద్ధమే అన్నాడు రామేశం. ఆ రాత్రికి వాళ్ళు ప్రెసిడెంట్ ఇంట్లో విశ్రాంతి తీసుకున్నారు. ఒక రాత్రి వేళ వాళ్ళ గదిలో నలుగురికి విచిత్రమైనటువంటి అనుభూతులు కలిగాయి. ఎవరో మీద పడి తమ గొంతు నొక్కుతున్నట్టుగా, ఆ ఆటవికుల ప్రాంతానికి వెళ్ళవద్దని గుసగుసలాడినట్టు, చెవిలో చెప్పినట్టు నలుగురికి అనిపించింది. వాళ్లల్లో ఎవరూ కూడా ఆ వ్యక్తుల్ని ప్రతిఘటించలేకపోయారు. ఇంకొక విశేషం ఏమిటంటే ఆ వ్యక్తులు తెలుగు వాళ్లను తెలుగులోనూ, హిందీ వాళ్లను హిందీలోనూ హెచ్చరించారు. మర్నాడు ఉదయం లేవగానే నలుగురు ఈ విషయాన్ని ఒకరితో ఒకరు చెప్పుకుని ఆశ్చర్యపడ్డారు. ప్రెసిడెంట్కి చెప్తే ఆయన రవ్వంతా కూడా ఆశ్చర్యపోలేదు. అక్కడ ఒక దేవత ఉందంటారు. నాగరికులు తన ప్రాంతాల అడుగు పెట్టడం ఆ దేవతకిష్టం ఉండదని అంటారు. రాత్రి మీరు పొందిన అనుభవం ఆ దేవత కారణంగానే కలిగి ఉంటుంది. ఇదంతా నాన్సెన్స్ అన్నాడు ఠాకూర్. అతడి భయానికి బదులు ఆసక్తి పెరిగింది. ఏమైనా సరే ప్రయాణం కొనసాగించాలని అతను అనుకున్నాడు. రామేశానికి ప్రెసిడెంట్ గురించి ఒక సందేహం వచ్చింది. అతడు పరమ మూర్ఖుడైనా అయి ఉండాలి, లేదా చాలా తెలివైన వాడైనా అయి ఉండాలి. రెండోది నిజమైతే ఆ కొండదారిలో ఏదో రహస్యం ఉండి ఉండాలి. అదేమిటో తెలుసుకోవాలి. మీకిప్పుడు నాన్సెన్స్ లాగే ఉంటుంది, ప్రాణాల మీదకి వచ్చినప్పుడు తెలుస్తుంది అన్నాడు ప్రెసిడెంట్. తానన్నమాట జరిగి తీరుతుందన్న నమ్మకం ప్రెసిడెంట్ మాటల్లో స్పష్టంగా ధ్వనించింది. రామేశం లిప్త కాలం పాటు ఆలోచించి, మాకు ప్రాణభయం లేదు, ఎందుకంటే మేము బాధ్యత గల ప్రభుత్వ ఉద్యోగులం. మేమిక్కడ ఏదో పని మీద వచ్చినట్టుగా ప్రభుత్వానికి తెలుసు. మాకే ఆపద జరిగినా భారీ ఎత్తున రక్షించడానికి ఏర్పాట్లు జరుగుతాయి. అప్పుడు ఏ దొంగ దేవతలు వాళ్ళని ఆపలేరు. ఒకసారి తెలుసుకోవాలనుకున్నాక మమ్మల్ని ఎవరూ వారించలేరు అన్నాడు. ప్రెసిడెంట్ మొహంలో కలవరపాటు కనపడింది. నాకు మిమ్మల్ని చూస్తే అనుమానంగానే ఉంది. ఈ విషయం ముందే చెప్పాల్సింది. ఇప్పుడైనా మించిపోయింది లేదు. మీ ప్రయాణానికి నేను ఏర్పాట్లు చేయిస్తాను. ఆ పైన భగవంతుడే ఉన్నాడు. ఎటొచ్చి ఈలోగా నేను ఈ ఊళ్ళోని ఇతర పెద్దల్ని సంప్రదించాలి. మేం మొత్తం పది మందిమి. రామేశం ఆశ్చర్యంగా, మీ ఊరికి ఆ కొండదారికి సంబంధం ఏమిటి? ఎవరైనా ఆ కొండదారిలో వెళ్ళాలనుకుంటే ఊళ్ళోని పది మంది పెద్దలు కలిసి సంప్రదించవలసిన ఆవశ్యకత ఎందుకొచ్చింది అని అడిగాడు.
నాగరికుల రాకను ఆటవికులు హర్షించరు. మా సహకారం ఉంటే తప్ప ఆ కొండదారిలో వెళ్ళి ఆటవికుల ప్రాంతం చేరటం ఎవరికీ సాధ్యపడదు. అందువల్ల నాగరికులు వాళ్ళని చేరితే అందుకు మాదే బాధ్యతగా భావించి మా ఊరి మీద మెరుపు దాడి చేస్తారు ఆటవికులు. ఆ దాడి మేం భరించలేం. అందుకే ఊళ్ళోని పెద్దలు కొందరు కలిసి కొన్ని ఏర్పాట్లు చేశాం అన్నాడు ప్రెసిడెంట్. ఆయన ముఖం చూస్తేనే రామేశానికి అనుమానాలు పెరుగుతున్నాయి. ఏదో సరదాగా ఒక ఆటవిక ప్రాంతాన్ని చూద్దామనుకుంటూ ఉంటే వ్యవహారం ఇంత కాంప్లికేటెడ్గా తయారవుతుందని ఆయన అనుకోలేదు. ప్రెసిడెంట్ ఊరి పెద్దలందరికీ కబురు పంపించాడు. కరణం, మునసబు, గ్రామ పురోహితుడు, పెద్ద షావుకారులిద్దరు, డాక్టర్లిద్దరు, ఇద్దరు భూస్వాములు ప్రెసిడెంట్ గారి ఇల్లు చేరారు. ప్రెసిడెంట్ చెప్పిందంతా విన్నాక ఒక్కొక్కరే రామేశం బృందానికి హితవు చెప్పడానికి ప్రయత్నించారు. వాళ్ళు వినరని తెలిసాక ఊరి పెద్ద అందరూ రహస్యంగా చాలాసేపు చర్చించారు. చర్చలన్నీ అయ్యాక రెండు రోజులు గడువు కావాలి మాకు అన్నాడు ప్రెసిడెంట్. రామేశం అనుమానాలు బలపడ్డాయి. ఈ రెండు రోజుల్లోనూ ప్రెసిడెంట్ బృందం తమను అనుమతిస్తారన్న నమ్మకం లేదు. ఇక తామే స్వతంత్రించాలి. ఆ విషయం తన వాళ్లతో సంప్రదించాడు. ప్రమాదాలంటే నాకు భయం లేదు. ఈరోజే ఆ మాటకొస్తే ఈ క్షణంలోనే బయలుదేరాలని నాకుంది. అనవసరంగా రెండు రోజులు వేస్ట్ చేయకూడదనుకుంటున్నాను అన్నాడు ఠాకూర్. జోహారి, జోగారావు కూడా ఆ మాటకు వత్తాసు పలికారు. అందరూ చిన్నయ్య హోటల్లో భోంచేశారు. కారు అవసరం లేకపోయినా ట్యాక్సీ వాలా తన ట్యాక్సీని చిన్నయ్య సంరక్షణకు వదిలి వీళ్లతో బయలుదేరి రావటానికి తయారయ్యాడు. మొత్తం ఐదుగురం నిరాయుధులమై ప్రమాదకరమైనదిగా చెప్పబడుతున్న ప్రాంతానికి వెళుతున్నాం. అది ప్రమాదకరమైన పరిస్థితుల్లో అన్నాడు రామేశం. మనమంతా ప్రమాదాన్ని ఎదుర్కోవాలి తప్పితే ఇక మీదట ప్రమాదం గురించి ఆలోచించకూడదు, మాట్లాడకూడదు అన్నాడు ట్యాక్సీవాలా. అందరికంటే అతడి ఉత్సాహం అధికంగా కనపడుతోంది. మనకెవ్వరూ దారి చూపక్కర్లేదు, సాయం చేయనక్కర్లేదు, ఒకరి అనుమతితో మనకు నిమిత్తం లేదు, బయలుదేరిపోదాం అన్నాడు జోహారి. చిన్నయ్య హోటల్లోంచి రెండు రోజులకు సరిపడా పదార్థాలు కొనుక్కున్నారు. అన్నీ రెండు సంచుల్లోకి తరలించారు. ఊరు చుట్టానికి బయలుదేరినట్టుగా ఐదుగురు కదిలారు. కాసేపు పొలాల్లో మసిలి నెమ్మదిగా తమ మార్గానికి కొండవైపుకు మళ్లించారు. కొండను సమీపించగా వారికి ఒక సన్నని కాలిబాట కనపడింది. ఆ కాలిబాటల ఐదుగురు ఒకరు వెనక ఒకరు నడుస్తున్నారు. క్రమంగా వారి నడక వేగం హెచ్చించి హెచ్చింది. మొదటి రెండు కిలోమీటర్ల దూరంలో వాళ్ళకేమీ విశేషాలు ఎదురు కాలేదు. దారికి కూడా అటు ఇటు రాళ్లే కనపడుతూ వచ్చాయి. ఆ తర్వాత నుంచి మాత్రం మార్గం నెమ్మదిగా అరణ్యంలోకి దారి తీసింది. వారి దారి తిన్నగా లేదు, రకరకాలుగా మెలికలు తిరుగుతోంది. ఆ కాలిబాట గుర్తు లేకపోతే తామే దారిన వెళుతున్నది తెలుసుకోవటం కూడా చాలా కష్టం. మరి ఈ భాగం ముగిద్దాం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.